ఏమండి, అన్నదైతే మా ఊరే అనమాట. సోమన్న పేరు. పుట్టుకతోనే పోలియో వచ్చింది. అలా మధ్యరకన్న అయితే కాలిపోయిందనమాట. ఈ అన్న కోసం అయితే మనకైతే రావికమతం నుంచి ఆరిగి అప్పారావు గారి ఫ్యామిలీ ఉపేంద్ర రవిశంకర్ గారు అయితే ఈ ఐటమ్స్ అన్ని పంపించారండి. వాళ్ళకి ఒకసారి thanks చెప్పన్నా.
చాలా thanks sir. నాకు చాలా సంతోషంగా ఇప్పించాడు ఈ తమ్ముడు.
నాకు కాదు,
నాకు సార్ చాలా thanks. కొంచెం నాకు ఎంతో సంతోషం అనిపించింది సార్.
అలా కాదన్నయ్య, ఇంకా నీకేం కావాలి చెప్పు.
నాకు కొంచెం పెద్ద సైకిల్, బ్యాటరీ సైకిల్ లాంటిది కావాలి ఉన్నా ఉన్నది కానీ అది అది పనిచేయలేదు సార్.
చూసారు కదండి, అన్నయ్యకి అయితే ఈయన తిరగడానికి మోటార్ వెహికల్ ఉంటది కదండి, త్రీ వీలర్. ఎవరైనా సరే ఇవ్వాలనుకుంటే మా పేజ్కి అయితే డిఎం చేయండి. ఈ ఇచ్చిన వాళ్ళు మళ్ళీ ఒకసారి thanks చెప్పన్నయ్య.
చాలా thanks sir. చాలా thanks sir, thanks sir.
దా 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 సరే,
చాలా సంతోషంగా అయ్యా, చాలా సంతోషంగా సాయం చేపిస్తున్నావు.
మాది కాదు అంతా కూడా అన్నకే.
నాకు నాకు చెప్పుకోలేని ఆనందం ఉన్నది తమ్ముడు.